Welcome to hashtag U. B R S M L A K P Vivekananda P C C అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పై ఘాటు వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. రైతు రుణమాఫీకి సంబంధించి ఏదైతే రైతు రుణమాఫీ కంప్లీట్గా కంప్లీట్ కాలేదు, సో పీసీసీ డంబి పీసీసీగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ అని చెప్పేసి వ్యాఖ్యానించారు. సో దీనిపై మనతో మాట్లాడడానికి Congress నాయకులు చరణ్ కౌశిక్ మనతో ఉన్నారు. సో మాట్లాడదాం చరణ్ కౌశిక్తో. చెప్పండి, ఏదైతే కేపీ వివేకానంద గౌడ్ సంబంధించి కాన్స్టిట్యున్సీలో రైతు రుణమాఫీకి సంబంధించి రైతులకు రైతులకు రుణమాఫీ కాలేదు, సో దీనికి కాబట్టి ఏదైతే పీసీసీగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ డంబి పీసీసీ అని చెప్పేసి ఇక్కడ ఘాటుగా వ్యాఖ్యానించారు. దీన్ని ఎట్లా చూడొచ్చు మనం?
Congress పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు డమ్మీ పీసీసీ కాదు, డైనమిక్ పీసీసీ ప్రెసిడెంట్ కాబట్టే లేఖ రూపంలో బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో ఆనాడు పది సంవత్సరాల కాలం ఆ తప్పుల గురించి ప్రశ్నిస్తూ ఉన్నాడు. అదే కాకుండా మా పీసీసీ ప్రెసిడెంట్ పట్టుకొని పప్పేట్ అని చెప్పేసి కేపీ వివేకానంద మాట్లాడుతూ ఉన్నాడు. పప్పేట్ కాదు, పనిమంతుడు కాబట్టే నలభై సంవత్సరాల్లో Congress పార్టీకి అధ్యక్షుడు అయిండు. మీలాగా తండ్రి పేరు చెప్పుకోను, లేకపోతే టీఆర్ఎస్ పార్టీలో రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసి అలా ఓడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో టీడీపీలో గెలిచిన తర్వాత మళ్ళీ టీఆర్ఎస్ పార్టీకి వచ్చిన వ్యక్తి మీరు. మీలాగా పార్టీలు మారిన వ్యక్తి కాదు, మీలాగా తండ్రి పేరు చెప్పుకొని రాజకీయాలు రాలే. తను సుదీర్ఘకాలం పాటు ఎన్ఎస్ఐ జిల్లా అధ్యక్షుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా, సమైక్య రాష్ట్రంలోనే ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి, రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి, తర్వాత Congress పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు తను కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన వ్యక్తి, ఆల్ ఇండియా యూత్ Congress కావచ్చు ఎన్ఎస్యూలో కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి. అదే కాకుండా Congress పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఆర్గనైజేషన్ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉంటూ Congress పార్టీని అధికారంలో తీసుకొచ్చే దానిలో తన వంతు పాత్ర పోషించిన వ్యక్తి మహేష్ కుమార్ గౌడ్ గారు. మీలాగా డమ్మి వ్యక్తి కాదు, మీలాగా ఏనాడు KCR గారు ప్రశ్నించకుండా ఉన్న వ్యక్తి మీరు. మీలాగా అందరూ ఉన్నారనుకుంటే చాలా తప్పు. కేపీ వివేకానంద వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇట్లాంటి వ్యాఖ్యలు మరోసారి పునరావృతమైతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది మిస్టర్ కేపీ వివేకానంద గారు.
సో పీసీసీ ఫోన్ కూడా ఏదైతే Cm Revanth Reddy ఫోన్ కూడా ఎత్తడం లేదు, అంతా బిజీగా అయిపోయారు, ఆయన ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా మరొక మాట కూడా అన్నారు. సో దీన్ని ఎట్లా చూడవచ్చు?
అంటే Congress పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు పీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడైనా, అప్పుడే ముఖ్యమంత్రిగా, ఇప్పుడు పీసీ ప్రెసిడెంట్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని అనుసంధానం చేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. పార్టీని ప్రభుత్వాన్ని ఒకే గాడిలో పెట్టే ప్రయత్నంలో భాగంగా ఇద్దరు అన్నదమ్ములా కలిసి పనిచేస్తూ ఉన్నారు. మీరు వచ్చి చూసిర్రా రేవంత్ రెడ్డి గారు మహేష్ కుమార్ గౌడ్ గారు ఫోన్ ఎత్తలేదని? మహేష్ కుమార్ గౌడ్ గారు అదేవిధంగా పి ముఖ్యమంత్రి గారు, ఇప్పటి ముఖ్యమంత్రి గారు పి ఉన్నప్పుడు నుంచి కావచ్చు, అంతకుముందు పీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కావచ్చు, వాళ్ళిద్దరు కలిసి ఐదు సంవత్సరాల కాలం పాటు Congress పార్టీని అధికారంలో తీసుకొచ్చే దానిలో ముఖ్యమంత్రి గారి పాత్ర ముఖ్యమంత్రి గారు వ్యవహరించారు. అదే కాకుండా ఇప్పుడు పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ ప్రజావాణికి సంబంధించి వారానికి ఒక మంత్రి తీసుకొచ్చి సమస్యలు పరిష్కరించే ప్రయత్నంలో భాగంగా పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అదే కాకుండా పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఎమ్మెల్సీగా అదేవిధంగా Congress పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తూ ప్రభుత్వాన్ని అదే పార్టీని ఒకే తాటి మీద తీసుకుపోయే ప్రయత్నంలో భాగంగా ముఖ్యమంత్రి గారు మహేష్ కుమార్ గౌడ్ గారు రోజుకు అనునిత్యం చాలాసార్లు చర్చించుకొని ఏకంగా ఫోన్లలో మాట్లాడుకునే దాన్ని మీరు చూసిరేమన్నా? మీరు చూడకుండా అనవసరంగా Congress పార్టీ అధ్యక్షుని పట్టుకొని ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని పట్టుకొని అనవసరంగా అపోహలు నిందలేసే ప్రయత్నాన్ని మానుకోవాలా? ఎందుకంటే మీలాగా ఏనాడన్నా KCR గారు ప్రశ్నించినా మీరు లేదు. బీఆర్ఎస్ పార్టీలో ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు మహమూద్ అలీ గారిని ప్రగతి భవన్ రానిలేదు, ఈటల రాజేందర్ గారికి ప్రవేశం లేకుండా ఆనాడు ఉంటే ఏనాడన్నా మీరు ప్రశ్నించరా? మీకు KCR గారిని ప్రశ్నించే దమ్ము ధైర్యం లేక మా Congress పార్టీ అధ్యక్షుని పట్టుకొని అనవసరంగా అవాకులు చవాకులు మాట్లాడేదాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మా Congress పార్టీ అధ్యక్షుడు డైనమిక్ పీసీ ప్రెసిడెంట్ కాబట్టే, పనిమంతుడు కాబట్టే Congress పార్టీకి అధ్యక్షుడైండు, ఎమ్మెల్సీగా ఉన్నాడు. అంతకుముందు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నారు. కాబట్టి Congress పార్టీలో అంచెలంచెలుగా నా ఎదిగినటువంటి నాయకుని పట్టుకొని ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా పార్టీ పరంగా మహేష్ కుమార్ గౌడ్ గారు చూసుకుంటుంటే ప్రభుత్వ పరంగా రేవంత్ రెడ్డి గారు చూస్తూ ఉన్నారు. ఇద్దరు కలిసి పార్టీని ప్రభుత్వాన్ని ఏకతాటి మీద నెట్టే ప్రయత్నంలో భాగంగా వాళ్ళిద్దరు కలిసి పనిచేస్తూ ఉంటే చూసి ఓరలేక అనవసరం ఆరోపణలు చేసినా కనపడుతూ ఉంది.
సో మీరైతే పీసీసీ డైనమిక్ లీడర్ అని అంటున్నారు, కానీ ఈ బీఆర్ఎస్ నేతలు మాత్రం ఏదైతే మీకు రైతు రుణమాఫీకి సంబంధించి రైతు రుణమాఫీ అవ్వలేదని చెప్పేసి ఈ వ్యాఖ్య ఈ వ్యాఖ్యలు వ్యాఖ్యానించడం జరిగిందని చెప్తున్నారు. సో మరి రైతు రుణమాఫీ గురించి ఏం చెప్తారు మీరు వంద రోజులైనా గడుస్తున్నా కానీ?
ఇప్పుడు రైతు రుణమాఫీ దేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా మొదటిసారి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినాం. తర్వాత మూడు వేల కోట్లు, ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రుణమాఫీ ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిన వాళ్ళు మాట్లాడితే సమాజం హర్షించదు. రైతులకు వడ్డీ మాత్రమే మాఫీ చేసింది ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం. రైతులకు సంబంధించి ఇంకా అసలు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టింది మీరు. మీలాగా రైతులకు రుణమాఫీ పేరు మీద మేము ఎగ్గొట్టలే. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేస్తారని చెప్పి మాట ఇచ్చి మాట నిలుపుకుంది రాష్ట్ర ప్రభుత్వం. అదే కాకుండా రైతు సంక్షేమానికి యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. గతంలో తరుగు పేరు మీద ఏడు నుంచి పది కిలోలు తీసేవాళ్ళు, ఇక్కడ తరగనే ప్రసక్తి లేదు. గతంలో రైతులు వరి కొనుగోలు ఇస్తే నలభై ఐదు రోజుల్లో పైసలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు మూడు రోజుల్లో పైసలు ఇస్తా ఉన్నారు. రైతు కమిషన్ ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రైతు భరోసా కూడా సంక్రాంతి నుంచి రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా సాయం పెంచబోతా ఉంది. కౌలు రైతులు కావచ్చు, రైతులు కూలీలు కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం మాట ఇచ్చి మాట నిలుపుకున్నందుకు ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు. రైతులకు విషయంలో కావచ్చు, అదేగా విద్య, వైద్యం, సేద్యం ఈ మూడు విషయాల్లో చర్చ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు పది సంవత్సరాల కాలంలో ఏం చేశారు, మేము సంవత్సర కాలంలో ఏం చేసినామో చర్చ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి KCR గారు అసెంబ్లీకి వచ్చి చర్చిస్తే అంతా చర్చ చేయడానికి ప్రభుత్వం సిద్ధం, కానీ అసెంబ్లీ రాకుండా ముఖం చాటేసుకొని తెలంగాణ సమాజానికి ముఖం చూపిస్తానికే KCR గారు భయపడుతుంది. ఎందుకు? తెలంగాణ మొత్తం అప్పులపాలు చేసి ఆగమాగం చేసి అప్పు చేసి పప్పు కూడు తిని తెలంగాణ సమాజాన్ని మొత్తం అవమానించింది కాబట్టి తెలంగాణ సమాజం అంతా కూడా KCR గారిని చూస్తే చీతరించుకుంటారని చెప్పేసి KCR గారు భయపడుతూ బాధపడుతూ ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటా ఉన్నారు.
సో మరొక అంశం ఏంటంటే ఇందాక అసెంబ్లీ సెషన్లో హరీష్ రావు హరీష్ రావు ఒక ఏదైతే క్వశ్చన్ అవర్స్లో అడగడం జరిగింది. ఏదైతే సంవత్సరం కాలం గడుస్తుందో ప్రభుత్వం ఏర్పడి, సో సర్పంచ్లకు కానీ ఎంపీటీసీలకు కానీ బకాయిలకు సంబంధించి ఎప్పుడు పూర్తి చేస్తారని చెప్పేసి అడగడం జరిగింది. దీనిపై ఏం చెప్తారు?
ఇప్పుడు సర్పంచ్లకు అసలు బకాయిలు పెట్టింది ఎవడు? ఏ దుర్మార్గుడు బకాయిలు పెట్టింది? మీరేగా బకాయిలు పెట్టింది. పదిహేను వందల అరవై కోట్ల రూపాయలు బకాయిలు పెడితే ఐదు వందల అరవై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత ఐదు వందల అరవై కోట్ల రూపాయలు చెల్లించిన మిగతా పైసలు కూడా చెల్లిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. మరి మీరే బకాయిలు పెట్టిపోయి మీరే Congress ప్రభుత్వం మీద మాట్లాడితే సమాజం హర్షిస్తుందా? ఆనాడు మీరే కదా పంచాయతీ శాఖ మంది ఉంది, మీరే కదా, మీరే సమాజంలో ఈ అన్ని పాపాలకు కారణం ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో తెలంగాణ సమాజాన్ని మొత్తం తప్పుదారి పట్టిస్తూ బీఆర్ఎస్ పార్టీ భారత రాష్ట్ర సమితి కాదు, భారతీయ రాష్ట్ర సమితిగా ఒకసారి మారిపోతుంది భారత రాష్ట్ర సమితి, ఒకసారి ఏమో బాకీల రాష్ట్ర సమితిగా మారిపోయింది. పది సంవత్సరాల కాలం పాటు బాకీలు ఇవ్వండి మీరే, బాకీలు మొత్తం పెండింగ్ పెట్టింది మీరే, సర్పంచ్లు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, అదే కాకుండా మహిళల రుణమాఫీ కావచ్చు, మొత్తం నలభై వేల కోట్ల రూపాయలు బాకీ పెట్టిపోయి భారత రాష్ట్ర సమితి బాకీల రాష్ట్ర సమితిగా మారి Congress ప్రభుత్వం విమర్శలు చేస్తే సమాజం హర్షించదు, తెలంగాణ సమాజం తిప్పికొడుతుంది.
Okay, thank you. So మొత్తానికి ఏదైతే కేపీ వివేకానంద చేసిన వ్యాఖ్యలకు సంబంధించి చరణ్ కౌశిక్ ఏదైతే పీసీసీ అధ్యక్షుడు మా డైనమిక్ లీడర్, సో ఆయన కూడా ఫోన్లో ఎత్తడం అలాంటివి కాకుండా ఫోన్ టచ్లోనే ఉన్నారు. Cm Revanth Reddy ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు అని చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.